అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మరి పాపం చిన్నాడు వీడేం చేస్తాడు అన్నాడు సహదేవుణ్ణి చేసి. నాకు చాలా ఉందయ్యా, గో సంఖ్యాత భవిష్యామి అన్నాడు. వాడు ఘోషయాత్రకి వెళదాం అనుకున్నాడు పాపం, అందుకోసమే వెళ్ళాడు. గో సంఖ్యానం అంటే గో గణనం అని అర్థం. ఆ పని చేస్తాను నేను అని చెబుతా. ధర్మరాజు గారి దగ్గర ఆ పేరుతోటి ఈ ఉద్యోగంలోనే ఉన్నాను అని చెబుతాను. తంతిపాలుడని నాకు పేరు ఉన్నది, నా పేరు అది అని చెబుతాను. తంతి అంటే బలీవర్ధములుట, అంటే ఎడ్లు, వృషభములు. వాటిని పొడుగు తాళ్లతోటి పొట్టు తాళ్లతోటి వాటిని కట్టి నడిపించడం అనేది ఉంది గనక తంతి పాలుడు అని ఆ అర్థంలో నాకు ఆ పేరు వచ్చింది అని ఇది రెండు విధాలుగాను కూడా ఉపయోగిస్తుంది. తంతిపాలుడు అంటే రెండో అర్థం ఏమిటి అంటే దీర్ఘ స్థూల రజ్వాం వణిభి అల్పై దామభి బధ్యంతే సా ప్రకృతోపయోగిని యస్యాం దీర్ఘస్థూల రజ్వాం. బలీవర్ధ అంటే వర్తకుల దగ్గర ప్రత్యేకించి ఉంటుంది ఒకటి, ఒక సాధనం, పొడుగు తాళ్లు పొట్టు తాళ్లు వేసి ఉపయోగించేటటువంటిది. ఆ తంతిపాలుడు అని చెబుతాను, ఆ పని చేసేటటువంటి వాడిని అని. లేదా తంతి అంటే వాక్ అని ఒక అర్థం ఉంది. తస్య వక్త తస్య వాక్ తంతిర్నామాని దామాని అని వేదంలోనే ఉంది ఏకంగాను. ఇది శృతేర్ వాక్పాల యుష్మద్ వచనార్థానుష్ఠాత. తంతిపాలుడు అంటే మీరు ఏది చెబితే అది చేసేవాడిని అనే అర్థం వస్తుంది అక్కడ. తంతిపాలుడు వాక్పాలుడు అంటే చెప్పిన మాట పాటించేవాడు అని అర్థం. అందువల్ల ఈ రెండు విధములుగాను ఆ అర్థములలోనూ నేను ఆయన దగ్గర తంతిపాలుడు అనే పేరుతోటి నేను సేవ చేస్తాను. నాకు ఎడ్లను లొంగదీయడంలో, వాటికి వైద్యం చేయడంలో, మరి ఆ ఆవులు నా రక్షణలో ఉంటే ఎక్కువ పాలు కూడా ఇస్తాయి, వాటికి సంబంధించిన విషయాలు నాకు చాలా తెలుసు. ఇదే ఉద్యోగంలో నేను ధర్మరాజు గారి దగ్గర ఉన్నానని చెబుతాను. ఇంతదాకా అయింది కానీ ద్రౌపది దగ్గరికి వచ్చేటప్పుడు పాపం ధర్మరాజు గారికి దుఃఖం వచ్చింది. దీని చేతను కూడా దాసీతనం చేయించాల్సి వచ్చింది మన తెలివి తక్కువతనం వల్ల అనే బాధ ఆయనకు వచ్చి, నువ్వేం చేస్తావు అన్నాడు బాధపడుతాను. పతివ్రత మహాభాగ కథన్ను విచరిష్యతి సుకుమారి చ బాలాచ రాజపుత్రి యశస్విని. పేరు ఉన్నటువంటిది అందులో రాజసూయాగం లాంటి ఇదిలో అందరూ చూశారయ్యే, ఆమెను లోకం ప్రపంచం అంతా కూడా వచ్చి చూసిపోయే యశస్విని. ఇంకా ఈవిడ రూపం ఎలా దాచుకుంటుంది, ఇతరుల పనులు ఎలా చేస్తుంది ఈమె? నహి కించిద్ విజానాతి. 1,00,000 మంది దాసీలు వంట వడ్డన చేయడానికే ఉండేవాళ్ళయ్యే. అరణ్యవాసం చేసేటప్పుడు కూడా కొంతమంది ఇంకా కూడా ఉన్నారు, తర్వాత చెప్తాడు. మరి ఇలాంటప్పుడు ఈవిడ వెళ్ళి పనులు ఏం చేస్తుంది? ఈ మహాపని ఏదైనా ఈవిడ చేసి ఉంటే మాల్యములు వస్త్రములు ఇలాంటివి ఏమైనా, ఈ చీర బాగుంది అది లేదు అని ఇలాంటివి సెలక్షన్లు చేయడము ఇలాంటివి తప్ప ఏం పని చేసిందని అంటే ద్రౌపది ఆ మాట పుచ్చుకుని అందుకున్నట్లుగానే నేను సైరంధ్రిని చెబుతాను. సీరం అంటేట సీర అంతఃపట అని అర్థం ఉంది సైరంధ్రి అనడానికి, అంటే లోపలి తెర. ఆ తెర ఈమె పట్టుకుంటుంది, లేదా ఈమెకు తెర పడతారు అంతఃపురకాంత అనేది. రాణిగారు అక్కడ కూర్చుని ఉంటే తెర పట్టుకుని ఉంటుంటుంది అన్నమాట, ఇతరులకు కనపడకుండా ఉండాల్సింది. ఆ పరిస్థితి ఆ పేరుతోటి సీరంధ్ర అని పేరు.
అదే సైరంధ్రి అని. ఈమె రాణిగా ఉన్నప్పుడు ఈమెకి తెరపట్టారు, ఈమె తెరపడుతుంది అనే అర్థంలో ఇందులో దాపరికం ఏం లేకుండా సత్యం చెప్పినట్లుగానే అయింది. ఆ పేరుతోటి నేను అక్కడ ఉంటాను. తగిన విధంగా నన్ను నేను రక్షించుకుంటూ ఆమె మనస్సును ఆకర్షించి నేను నడిపించగలను. అందుచేత నన్ను గురించి మీరేమీ విచారణ పెట్టుకోక్కర్లేదు. నాకు లోపం రాకుండా ఉండడానికి తగిన నియమములు, ఉచ్ఛిష్టం భుజించనని, ఇతరుల కాళ్ళు కడగనని, ఈ రకమైనటువంటి నియమములను నేను అక్కడ ప్రారంభంలోనే కల్పించి సుదేష్ణ దగ్గర నేర్పుతోటి నేను ప్రవర్తించగలను. ఎంత చక్కగా మాట్లాడావు! ఉత్తమ కులంలో జన్మించి ఉత్తమమైన వర్తనము కలదానవు గనక నువ్వింత చక్కగా మాట్లాడావు. కళ్యాణం భాషసే కృష్ణే కులే జాతాసి భామిని నా పాపం అభిజానాసి సాధ్వి సాధువ్రతే స్థిత. నువ్వు మహాపతివ్రతవు గనక ఇలా చెప్పగలిగావు. సరే, కుర్యాస్తత్వం హి కళ్యాణి లక్షయేయుర్నతే తథా. నువ్వు ఏ పని చేసినా ఇతరులు కనిపెట్టలేకుండా మాత్రం జాగ్రత్తగా ఉండు అని ఆ ఒక్క సూచన మాత్రం ఆవిడికి ఇచ్చేట. సరే, మనం ఏమేమి చేద్దామో చెప్పుకున్నామయ్యా. మరి ఇంకా కొన్ని ఒకటి రెండు మనము నిర్ణయములు తీసుకునవలసి ఉన్నది, అవి చెబుతాను అన్నాడు.
పంచపాండవులు ద్రౌపది విరాట మహారాజు గారి కొలువులో ఎవరు ఏ ఏ వేషములతో ప్రచ్ఛన్నులై వ్యవహరించాలో నిర్ణయించుకున్న తరువాత యుధిష్ఠిర మహారాజు గారు అన్నారు, కొన్ని నిర్ణయములు మనం చేసుకోవలసి ఉంటుంది. అదేమిటంటే, మన పురోహితుల వారు ఉన్నారు ధౌమ్యులు, ఈయన అగ్నిహోత్రాలని కాపాడుతూ ఉంటారు. అగ్నిహోత్రములు మధ్యలో అవి ఆరిపోకూడదు. మళ్ళీ మనం తిరిగి వాటిని స్వీకరించే వరకు కూడా ధౌమ్యుల వారు మన అగ్నిహోత్రములను వారు రక్షిస్తూ ఉంటారు. ఎక్కడా మన వంట వాళ్ళు మొదలైన వాళ్ళని వెంట పెట్టుకుని సరాసరి ద్రుపద మహారాజు గారు మన మామగారు ఉన్నారే వారింటికి వెళ్ళి అక్కడ ఉండి అగ్నిహోత్రములను అక్కడ రక్షిస్తూ ఉంటారు ఈ సంవత్సరము పూర్తి అయ్యే వరకు. అలాగే రథాలను తీసుకుని మన ఇంద్రసేనుడు మొదలైనటువంటి సారథులు ద్వారకా నగరానికి వెడతారు. వెళ్ళి శ్రీకృష్ణుడి వద్ద వీళ్ళు ఉంటూ ఉంటారు. వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇక మూడవ ఏర్పాటు ఏమిటంటే, ద్రౌపది దాసీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బయలుదేరి ద్రుపద మహారాజు గారి దగ్గరికే వెళ్ళాలి. ఆమె తండ్రి ఇంటికి వెళ్ళి ఈ అజ్ఞాతవాసం పూర్తి అయ్యే వరకు కూడా అక్కడనే ఉండాలి వీళ్ళు.
ఎవరిని ఎవరు అడిగినా సరే ఎక్కడికి వెళ్ళారు పాండవులు ఏమిటి అంటే వాళ్ళకి ఎలాగ తెలియదు గనక మనం ఎక్కడికి వెళ్తున్నామో వాళ్ళందరూ కూడా మాకు తెలియదు, ద్వైతవనంలో మమ్మల్ని విడిచిపెట్టారు, ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదు అని చెప్పాలి. అందరూ ఒకటే సమాధానం చెప్పాలి, మళ్ళీ తేడా ఏమీ లేకుండగాను అని ఈ విధముగా వాళ్ళకందరికీ కూడా వెళ్ళవలసింది అని చెప్పేసేశాడు. చెప్పిన తర్వాత ధౌమ్య మహర్షితోటి ఆయన్ని సెలవు తీసుకుందామని చెప్పి ఆయన్ని అడిగేటప్పటికీ ధౌమ్య మహర్షి అన్నారట,
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.